బట్టతలతో బాధపడుతున్నారా? ఇప్పుడు ఫేస్ క్లినిక్ లో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు డాక్టర్ డి శ్రీ భూషణ్ రాజు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈ మధ్యకాలంలో పెద్దవాళ్ళకి చాలా మందికి చూసుకుంటే కనుక కిడ్నీ ఇన్ఫెక్షన్ బారిన పడుతూ ఉంటున్నారు. ఎందుకు, దీనికి గల రీజన్ ఏంటి?
మీరు ప్రపంచంలో ఉన్నటువంటి ఏ ఇంటెన్సివ్ కేర్కి వెళ్ళినా కూడా వృద్ధులు, ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఇంటెన్సివ్ కేర్లలో ఇన్ఫెక్షన్స్, కిడ్నీ ముఖ్యంగా కిడ్నీకి సంబంధించిన ఇన్ఫెక్షన్స్తో వస్తున్నారు. న్యూమోనియాలు రావడము, కాళ్ళకి పుండ్లాగా రావడము, లేకపోతే గుండె జబ్బులు, ఇతరత్ర జబ్బులు రావడం, పక్షవాతాలు, వీటితో ఇంటెన్సివ్ కేర్లో ఉండడం ఓకే. కానీ చాలామంది ఇప్పుడు నలభై యాభై ఏళ్ళు దాటిన తర్వాత యూరిన్లో ఇన్ఫెక్షన్స్ వచ్చి అది కాస్త కిడ్నీ దాకా వెళ్ళి కిడ్నీ ఇన్ఫెక్షన్స్ బారిన పడుతూ ఉన్నారు. కిడ్నీ అనేది మన శరీరంలో ఉన్నటువంటి చెడు పదార్థాలను తీసేసే ప్రధానమైనటువంటి అవయవం. కాకపోతే దానికి అన్ని అంతా చెడు దాని దగ్గరికే వెళ్తుంది. ఎందుకంటే ఆ చెడును తీసేయడం దాని పని కాబట్టి. ఎప్పుడైతే అటువంటి చెడు అక్కడ దాకా వెళ్తుందో దాన్ని తీసివేయడంలో ఏ చిన్న తేడా వచ్చినా, లేదా తీసివేయడంలో అది కొంచెం కన్ఫ్యూజ్ అయినా, లేదా అది తీసివేయడం దానికి సాధ్యం కాకపోయినా అది పాడైపోతూ ఉంటుంది. శరీరంలోకి ఏదో రూపంలో ఎంటర్ అయినటువంటి విష పదార్థాలు, ఈ బ్యాక్టీరియాలు కానీ వాటితో వచ్చిన టాక్సిన్స్ కానీ మనుషులు ఏదో వచ్చినప్పుడు వాటిని దాన్ని విడుదల చేసి దాన్ని శుభ్రం చేసి ప్రక్రియలో అది కొంచెం కిడ్నీ పాడైపోయే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఈ పదార్థాలు మాత్రమే కాకుండా రకరకాల బ్యాక్టీరియా మనకు మూత్రనాళం ద్వారా కానీ, చర్మం ద్వారా కానీ, కాళ్ళలో వచ్చే ఇన్ఫెక్షన్స్ అంటాం ఉదాహరణకి, లేదా న్యూమోనియాలు అంటాం, ఊపిరితిత్తులో వచ్చే ఇన్ఫెక్షన్స్ కానీ, లేదా పక్కనే ఉన్నటువంటి లివర్లో ఒక ఇన్ఫెక్షన్ ఏదన్నా, కడుపులో ఇంకేదైనా భాగంలో పేగుల్లో ఇన్ఫెక్షన్ ఉన్నా, ఇటువంటి ఇన్ఫెక్షన్స్ అన్ని రక్తంలో ఎదుగుతూ ఉంటాయి. కానీ రక్తంలో ఎదగడం అంటే తప్పనిసరిగా చివరికి కిడ్నీ దాకా వెళ్లాల్సిందే. ఎందుకంటే బయటకు వెళ్ళాలి ఒకే ఒక మార్గం వాటికి కిడ్నీ కాబట్టి. సో అక్కడికి వెళ్తూ ఆ బ్యాక్టీరియా అన్నీ కూడా కిడ్నీ లోపలికి తోసుకుపోయే అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మూత్రనాళ వ్యవస్థలో వచ్చినటువంటి మార్పు వల్ల, యూరిన్లో ఇన్ఫెక్షన్స్ వల్ల అది మూత్రనాళం నుంచి కింది పైదాకా వెళ్ళి కిడ్నీ దాకా వెళ్తూ ఉంటుంది. ఇవి రకరకాలుగా మనం చెప్పబడుతూ ఉంటాయి. మేము కాంప్లికేటెడ్ యూటీఐ అంటూ ఉంటాం. కాంప్లికేటెడ్ యూటీఐ ఏంటంటే సాధారణమైన యూరిన్ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్లో దాదాపు కేవలం మూత్రనాళం వరకు మాత్రమే పరిమితమై ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మూత్రాశయంలో కూడా వచ్చి కొంచెం ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. దాన్ని సిస్టైటిస్ అంటూ ఉంటాం. కేవలం మూత్రనాళంలో వచ్చే ఇన్ఫెక్షన్ దాదాపుగా కొంచెం మంచినీళ్ళు బాగా తాగకపోయినా మూత్రంలో మంట వస్తుంది అనుకుంటే దాన్ని ఇన్ఫెక్షన్ అనుకుంటారు, కానీ అది ఇన్ఫెక్షన్ ఏం అక్కర్లేదు. కానీ కొన్ని ప్రత్యేకమైనటువంటి ఇన్ఫెక్షన్ సుఖవ్యాధుల వల్ల కానీ, లేదా ఇంకా రకరకాల కారణాల చేత కానీ, స్టోన్స్ వల్ల కానీ వచ్చే ఇన్ఫెక్షన్స్ తాత్కాలికంగా ఒక చోట ఉండి అక్కడి వరకు వచ్చి మూత్రంలో పోతూ ఉంటాయి. అది యూరిథ్రైటిస్ అంటూ ఉంటాము. అలా కాకుండా ప్రోస్టేట్లో వచ్చే ఇన్ఫెక్షన్ మగవాళ్ళ వాళ్ళకి కూడా వాళ్ళకి మూత్రనాళాల ఇన్ఫెక్షన్ లాగానే వస్తుంటుంది. ఆడవాళ్ళలో వచ్చే పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ అంటూ ఉంటారు. వాళ్ళు గర్భాశయానికి పక్కన ఉన్నటువంటి ఒక సన్నటి ప్రదేశంలో ఇన్ఫెక్షన్స్ కూడా వచ్చి అవి కూడా మూత్రంలో ఇన్ఫెక్షన్స్ లాగానే కనపడుతూ ఉంటాయి. ఇవన్నీ కాకుండా ప్రధానంగా ఇంటెన్సివ్ కేర్లో అడ్మిట్ అయ్యే అనేక మందిలో కూడా వాళ్ళ కిడ్నీలు పాడైపోవడానికి తాత్కాలికంగా అది ఎక్కువగా దాదాపుగా మూత్రనాళ వ్యవస్థ నుంచి మూత్రాశయం దగ్గర నుంచి పైదాకా వెళ్ళి కిడ్నీ లోపలికి వెళ్ళి కిడ్నీ లోపలికి చొచ్చుకొని పోయి అక్కడ పాడైపోవడం, దాన్ని ఎంఫెసిమల్ పైలోనెఫ్రైటిస్ కానీ, లేదా కాంప్లికేటెడ్ యూటీఐ కానీ, లేదా పైలోనెఫ్రైటిస్ కానీ అంటూ ఉంటాం. పైలోనెఫ్రైటిస్ అంటే కేవలం కిడ్నీ యొక్క స్ట్రక్చర్లో పూర్తిగా కూడా ఇన్ఫెక్షన్తో మునిగిపోవడం.
అలా మిగిలిపోయినటువంటి కిడ్నీలో కొన్ని సందర్భాల్లో పూర్తిగా డ్యామేజ్ చేస్తుంది. ఒకే కిడ్నీ పరిమితం అయితే పర్వాలేదు, రెండు కిడ్నీలు కూడా అఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఈ బ్యాక్టీరియా ఏదైతే కిడ్నీలోకి చొచ్చుకొని పోయిందో అక్కడ చీమ్ మాత్రమే కాకుండా కొన్ని సందర్భాల్లో గ్యాస్ని కూడా తయారు చేస్తూ ఉంటుంది. అంటే కిడ్నీని మనం సిటీ స్కాన్లో కానీ ఏదైనా చూస్తే దాంట్లో మనకి గ్యాస్ పాకెట్స్ కనపడుతూ ఉంటాయి అన్నట్టు. అంటే అదేంటి, ఊపిరితిత్తులో ఉండాల్సిన గాలి కిడ్నీ లోపలికి ఎలా వెళ్ళిపోయిందని అనుకుంటూ ఉంటారు. అక్కడికి వెళ్ళినటువంటి బ్యాక్టీరియా కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులలో తప్పనిసరిగా గ్యాస్ రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఆ గ్యాస్ అంతా కూడా కిడ్నీ లోపల చొచ్చుకొని చొచ్చుకొని పోతూ ఉంటుంది. కానీ ముప్పై నలభై ఏళ్ల క్రితం ఇలా కిడ్నీ లోపల చొచ్చుకుపోయిన గ్యాస్ని తీసేయడం ఇంకొక ఆధారం, ఇంకో పద్ధతి లేదు కాబట్టి గత్యంతరం లేని పరిస్థితుల్లో ఆ కిడ్నీ కిడ్నీగా తీసేసే సందర్భాలు కూడా ఉన్నాయి. అదృష్టవశాత్తు ఇప్పుడు ఉన్నటువంటి చాలా చాలా మంచి యాంటీబయాటిక్స్ వల్ల, ఇంటెన్సివ్ కేర్ వల్ల, అంతేకాకుండా ఇటువంటి ఇన్ఫెక్షన్ చాలా తొందరగా గుర్తించడం ద్వారా చాలామంది యాంటీబయాటిక్స్తో మంచి సపోర్టివ్ కేర్ థెరపీతో ఇంటెన్సివ్ కేర్లో ఉండి చాలామంది బాగా చేసుకోగలుగుతున్నారు. కొంతమందికి ఆ పస్ తీసేయడం కోసము, ఆ గ్యాస్ తీసేయడం కోసము కిడ్నీలో ఒక చిన్న స్టెంట్ పెట్టి ఆ స్టెంట్ ద్వారా ఆ కిడ్నీ పస్ అంతా తీసేసిన తర్వాత కిడ్నీ కాస్త మంచిగా అయిన తర్వాత కాస్త కోలుకునేదాకా యాంటీబయాటిక్ పెట్టి తర్వాత నెమ్మది నెమ్మదిగా బాగా చేస్తున్నారు. కానీ ఎవరు వీళ్ళంతా, ఎందుకు వీళ్ళకే వస్తుంది, ఎందుకు పెద్దవాళ్ళు అయితే మాత్రం రావాలా, యంగ్ పిల్లలకి రావటం లేదా, ముసలి వాళ్ళకే రావాలా అంటే ముసలి వాళ్ళకి దాదాపుగా రోగనిరోధక శక్తి కొంచెం తక్కువగా ఉంటుంది వేరే వాళ్ళకంటే. దాదాపుగా ఎక్కువగా కూర్చుని ఉండడము, అనగా సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉండడము, ఎక్కువగా ఆహారాన్ని మంచి పోషక పదార్థాలు ఉన్నటువంటి ఆహారాన్ని బాగా తీసుకోకపోవడము, అత్యంత ప్రధానంగా వీళ్ళలో ఒక తొంభై తొంభై ఐదు శాతం మంది డయాబెటీస్ ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. డయాబెటీస్ అనేది మన రోగనిరోధక శక్తిని తగ్గించడం అనేది చాలా ఎక్కువగా చేయగలుగుతుంది. అంతేకాదు డయాబెటీస్ ఉన్న వాళ్ళలో ఏ ఇన్ఫెక్షన్ వచ్చినా ఓ పట్టాన వాళ్ళని వదిలిపెట్టినట్టుగా అనిపించదు. వీళ్ళకి తప్పనిసరిగా యాంటీబయాటిక్స్ కూడా అవసరమవుతాయి. కానీ మూత్రనాళ వ్యవస్థలో వచ్చినటువంటి ఇన్ఫెక్షన్ కొన్ని సందర్భాల్లో గుర్తించడం కష్టమైపోతే చాలా తొందరగా డయాబెటీస్ ఉన్నటువంటి వాళ్ళలో పైదాకా వెళ్ళి కిడ్నీ లోపలికి స్థిరమై ఉంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళలో మగవాళ్ళ కంటే కూడా యూరిన్లో ఇన్ఫెక్షన్స్ చాలా తొందరగా కిడ్నీ దాకా వెళ్ళి పెద్ద ఇన్ఫెక్షన్ అనగా కాంప్లికేటెడ్ యూరిన్ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ చేసే అవకాశం ఆడవాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇంటెన్సివ్ కేర్లలో పెద్దవాళ్ళు కిడ్నీ ఇన్ఫెక్షన్తో అడ్మిట్ అయిన వాళ్ళలో ఎక్కువగా మనకు ఆడవాళ్ళు కనపడుతూ ఉంటారు. మగవాళ్ళు అరవై అరవై ఐదు ఏళ్ళు దాటిన తర్వాత వాళ్ళకి ప్రోస్టేట్ గ్రంథి బాగా పెరిగిపోయిన తర్వాత వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు మూత్రం పోసడానికి కుదరదు. వాళ్ళు మూత్రం పోసినా కొంచెం మూత్రం మూత్రాశయంలో నిల్వ ఉండిపోతుంది. అలా నిల్వ ఉన్నటువంటి మూత్రంలో ఇన్ఫెక్షన్ వచ్చేసింది అనుకోండి, అది కాస్త పైదాకా వెళ్ళి మూత్ర కిడ్నీలను కూడా ప్రభావితం చేస్తుంది. వాళ్ళు కూడా ఈ విధంగానే వస్తుంటారు. అంతేకాకుండా యంగ్ పిల్లలైనా ముసలి వాళ్ళైనా ఏ వయసు వాళ్ళైనా కూడా కిడ్నీలో రాళ్ళు ఉంటే ఆ రాయి ఒక చోట స్థిమితంగా ఉంటే కొన్ని సందర్భాల్లో వాళ్ళకి రోగనిరోధక శక్తి బాగా లేక మొట్టమొదటిసారిగా ఎప్పుడైనా యూరిన్లో ఇన్ఫెక్షన్ వస్తే ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ ఇన్ఫెక్షన్ రావడము, ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఎంఫైసెటమైడ్ పైలోనెఫ్రైటిస్ అంటూ, అంటే పస్ అనగా చీము, చీముతో పాటుగా గాలి కూడా కిడ్నీ లోపల ట్రాప్ అయిపోయినట్టుగా ఇరుక్కుపోయినట్టుగా కనపడుతూ ఉంటుంది. దాన్ని ఈపీఎన్ అంటుంటారు, ఎంఫైసెటమైడ్ పైలోనెఫ్రైటిస్. ఇది చాలా వరకు ఇన్ఫెక్షన్లు ప్రధానంగా ఇంటెన్సివ్ కేర్లో ఉన్నటువంటి వాళ్ళలో మనకు కనపడేది.
కానీ ఈ మధ్య కాలంలో చాలామంది రావడం అనేది చాలా జరుగుతున్నప్పటికీ కూడా ఈ ఇన్ఫెక్షన్స్కి మంచి యాంటీబయాటిక్స్ వల్ల కానీ స్టెంట్ వేసుకోవడం కానీ వాళ్ళు తొందరగా బాగైపోతున్నారు. కానీ వాళ్ళు తొందరగా బాగవ్వాలనుకుంటే వాళ్ళు తొందరగా డాక్టర్ దగ్గరికి రావాలి. కానీ చాలామంది చిన్న చిన్న లక్షణాలని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. పెద్దవాళ్ళలో వచ్చే జలుబు దగ్గు లాంటి జ్వరాల్లాగానే అన్ని జ్వరాలు అనుకుంటూ ఉంటారు. ముఖ్యంగా మీకు జలుబు దగ్గు కాకుండా ఊపిరితిత్తుకు సంబంధించినటువంటి కాకుండా ఉండి ఉంటే, మీ చర్మంపై ఎక్కడ పుండు లాంటివి లేకపోకుండా ఉంటే, కేవలం జ్వరం లాగా వచ్చి మూత్రం మంటలుగా అనిపిస్తుంటే మాత్రం తప్పనిసరిగా ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నటువంటి వాళ్ళు, ఆడవాళ్ళు, అరవై ఐదేళ్ళు దాటిన మగవాళ్ళు తప్పనిసరిగా కిడ్నీ దాకా ఇన్ఫెక్షన్ వెళ్ళిందో తెలుసుకోవాలి. ముఖ్యంగా చిన్నపిల్లల్లో వాళ్ళకి ఆకార ఆకారం రీత్యా కొన్ని సందర్భాల్లో కిడ్నీ యొక్క ఆకారం సరిగ్గా ఉండదు. వాళ్ళు పుట్టుక రీత్యా వాళ్ళకి సరిగ్గా ఉండదు. గర్భస్థ శిశువుగా ఉన్నప్పుడు కూడా వాళ్ళ ఆక కిడ్నీ యొక్క ఆకారంలో కొన్ని మార్పులు జరుగుతూ ఉంటాయి. ఇటువంటి వారి కిడ్నీ చాలా బాగుండదు, అనగా ఆకారంలో బాగుండదు కాబట్టి పనితనం కూడా కొంచెం పాడవుతుంది నెమ్మది నెమ్మదిగా. ఈ ఆకారంలో బాగాలేకపోవడం వల్ల కూడా మూత్రంలో ఇన్ఫెక్షన్ అంతా కూడా నిల్వ ఉండిపోతుంది. వాళ్ళు కొన్ని సందర్భాల్లో పూర్తిగా మూత్రం పోయరు, వాళ్ళు కొంచెం మూత్రం నిల్వ ఉంటుంది కాబట్టి నిల్వ ఉన్న చోట బ్యాక్టీరియా వస్తుంది. కానీ చిన్నపిల్లల్లో కూడా కిడ్నీ యొక్క ఆకారంలో వచ్చే మార్పుల వల్ల కూడా ఇన్ఫెక్షన్స్ వచ్చి కిడ్నీని పాడు చేసే అవకాశం ఉంటుంది. పోతూ పోతూ ఈ ఇన్ఫెక్షన్ ఎంత మంచిగా యాంటీబయాటిక్స్ లొంగినా కూడా పోతూ పోతూ ఒక రెండు మూడు మచ్చలన్నా కిడ్నీలో చేసిపోతూ ఉంటుంది. ఆ మచ్చల ప్రభావం చేత కిడ్నీ నెమ్మదిగా దాని ప్రభావాన్ని పనితనాన్ని కోల్పోయి నెమ్మదిగా కుచించిపోయినట్టుగా ఈ కొన్నేళ్ల తర్వాత పాడైపోతుంది. గమ్మత్తుగా ఇది చాలా మందిలో ఒకవైపే ఎక్కువగా వస్తూ ఉంటుంది కాబట్టి ఒక కిడ్నీ మాత్రమే పాడైపోతుంది. ఇందులో డెబ్బై శాతం మంది చాలా మంచిగానే ఉంటారు. ఒక పది పదిహేను శాతం మంది రెండు కిడ్నీలు ప్రభావితం అవుతుంది కాబట్టి వాళ్ళకి పాడైపోతే దాని మంచి యాంటీబయాటిక్స్ ద్వారా వాళ్ళని బాగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి షుగర్ ఉన్నటువంటి వాళ్ళు, వృద్ధులు, ఎటువంటి నీళ్లు బాగా తాగినటువంటి వాళ్ళు, ముఖ్యంగా నాన్న వృద్ధాశ్రమాలలో ఒంటరిగా ఉన్నటువంటి వాళ్ళు, ఆహార పద్ధతులు సరిగా లేనటువంటి వాళ్ళు, ఇక ఇతరత్ర కారణాల చేత వాళ్ళ రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నటువంటి వాళ్ళు, ముఖ్యంగా స్టీరాయిడ్ లాంటి మందులు వేసుకున్నటువంటి వాళ్ళు, కిడ్నీ లోపల రాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు, ఇంతమంది ఒకటి రెండు ఇన్ఫెక్షన్స్ వచ్చినటువంటి వాళ్ళు, లేదా కిడ్నీ యొక్క ఆకారంలో మార్పు వచ్చే విధంగా ఆపరేషన్లు చేయించుకున్నటువంటి వాళ్ళు, కొన్ని సందర్భాల్లో యూరిన్ సరిగ్గా పోకపోతే ఇన్స్ట్రుమెంటేషన్ అంట, అంటే యూరిన్ మంచిగా వృధాగా ఫ్రీగా పోవడానికి అన్నట్టుగా వాళ్ళకి ఒక ట్యూబ్ వేసేసి వాళ్ళకి మూత్రం తీస్తూ ఉంటారు. ఇటువంటి ప్రొసీజర్స్ చేసుకున్నటువంటి వాళ్ళు, ఆ ప్రదేశంలో ఆపరేషన్ చేసుకున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా యూరిన్లో ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా మోషన్ ఫ్రీగా లేకపోయినా కూడా కాన్స్టిపేషన్ వల్ల కూడా, అనగా మలబద్ధకం వల్ల కూడా పేగులో ఉండాల్సిన బ్యాక్టీరియా అన్న కూడా కిడ్నీ దాకా వచ్చేసి ఇన్ఫెక్షన్ చేసి కిడ్నీ లోపల ఇన్ఫెక్షన్ కలగజేస్తూ ఉంటాయి. వీటిని చాలా తొందరగా గుర్తించాలి, మంచి యాంటీబయాటిక్స్ ఇవ్వాలి. యూరిన్ కల్చర్, బ్లడ్ కల్చర్ ద్వారా వాళ్ళకి ఇన్ఫెక్షన్ ఫలానా కారణం చేత వచ్చింది, దీనికి యాంటీబయాటిక్ ఇలా ఇలాంటి ఈ మందు వాడితే బాగవుతుంది అని తెలుసుకోవడం అనేది సాధ్యమవుతుంది. కాబట్టి ఇప్పుడు చాలామంది ఇంటెన్సివ్ కేర్లో చాలా కష్టమైన పరిస్థితుల్లో అడ్మిట్ అయినప్పటికీ కూడా వాళ్ళకి మంచి యాంటీబయాటిక్స్ ద్వారా వాళ్ళని బాగా చేయడం సాధ్యమవుతుంది. కానీ ఆలస్యం అమృతం విషయం అన్నట్టుగా ఎప్పుడైతే మీరు డాక్టర్కి వెళ్ళడము, ఈ చికిత్స అందించడం ఆలస్యం అయిపోతుందో అప్పుడు కిడ్నీ ఇన్ఫెక్షన్ ద్వారా కిడ్నీ పూర్తిగా పాడే అవకాశం ఉంటుంది. కాబట్టి పెద్దవాళ్ళు ఏ చిన్న లక్షణాన్ని చూసినా కూడా కిడ్నీకి సంబంధించిన పరీక్షలు చేయించుకోండి. ఇన్ఫెక్షన్స్ వచ్చాయి కిడ్నీలో అనుకున్నప్పుడు ఎక్కడైనా ఒక ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యి ఇంజెక్షన్ రూపంలో మంచి మంచి యాంటీబయాటిక్స్ అన్నీ తీసుకోండి. మంచినీళ్ళు బాగా తాగుతుండండి. సంపూర్ణంగా ఉన్నటువంటి కోర్స్ అంతా తీసుకోవాలి. మధ్యలో ఒక నాలుగైదు రోజులు మూడు రోజులు తీసుకొని ఆపేయకూడదు. మంచి యాంటీబయాటిక్స్ తీసుకోండి, డాక్టర్ల పర్యవేక్షణలో యాంటీబయాటిక్స్ తీసుకోండి. ఇన్ఫెక్షన్ వచ్చి పోయిన తర్వాత కూడా దాని ప్రభావం కిడ్నీ మీద ఉందా తెలుసుకోవడానికి ఒక రెండు లేదా నాలుగు వారాల తర్వాత ప్రత్యేకంగా కొన్ని స్కాన్స్ ఉంటాయి, డిఎంఎస్ఏ స్కాన్ లాంటివి. అవి చేసుకొని కిడ్నీలో ఈ ఇన్ఫెక్షన్ యొక్క ప్రభావం చేత మచ్చలు ఏమైనా ఏర్పడ్డాయా అని చెప్పి చూసుకోండి. ఆ మచ్చల వల్ల కొత్తగా మీకు బీపీ పెరగవచ్చు, లేదా మీ కిడ్నీ కొంచెం డ్యామేజ్ అవుతుంది కాబట్టి క్రియాటినిన్ పెరగవచ్చు, లేదా మీకు ఇతరత్ర కాంప్లికేషన్స్ కూడా రావచ్చు. కాబట్టి స్కాన్ చేసుకోవడం ద్వారా కిడ్నీలో మచ్చలు ఎన్ని ఉన్నాయో మీకు తెలుస్తుంది. సో కిడ్నీ ఇన్ఫెక్షన్ అనేది ఆషామాషిగాను తీసుకునే అవకాశం లేదు. ఏదో రెండు మందులు వేసుకొని ఇంట్లో టాబ్లెట్లు వేసుకుంటే సరిపోతుంది అనుకోవడానికి లేదు. తప్పనిసరిగా ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నటువంటి వాళ్ళలో, వృద్ధుల్లో ఇది ప్రాణాంతకమయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కిడ్నీ ఇన్ఫెక్షన్ని చాలా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ మంచి మందులు వాడాల్సిన అవసరం ఉంటుంది.
Okay, right. Thank you so much sir.
Thank you.